అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని నా శిరిడి క్షేత్రంలో BRS సీనియర్ నాయకులు సునీత రాజు గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం గత 2 వారాల నుంచి నిర్వహించడం జరుగుతుందని సునీత రాజు గౌడ్ తెలిపారు. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు పేర్కొన్నారు. అన్నదానం చేయడం ఒక విధంగా భగవంతునికి సేవ చేయడం లాంటిదే అన్నారు.
ఓం సాయి రామ్, ఓం సాయి, ఓం సాయి రామ్, ఓం సాయి రామ్, ఓం సాయి.